Hi friends, welcome to our channel Telugu teaching blogs. DSC Telugu day 19 evening. మన టైం టేబుల్ ప్రకారం 19వ రోజు ఈవినింగ్. ఈరోజు తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఛందస్సు, అలంకారాలు, పదజాలం. పదజాలం అంటే అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, జాతీయాలు, సామెతలు, ప్రకృతి వికృతి సంబంధించిన మొత్తం బిట్ల రూపంలో ఈ వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్లో నుంచి బిట్లు మాత్రమే ఇందులో ఇవ్వడం జరిగింది. ఈ బిట్లన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇక లేట్ చేయకుండా బిట్లు చూద్దాం. ముందుగా క్వశ్చన్ అండ్ ఆప్షన్ చదువుతాను, లాస్ట్లో ఆన్సర్ రివీల్ చేస్తాను. ఒకటవది, అక్షర గుంపుని ఘనము అంటారు. అయితే ఈ ఘనాలు ఎన్ని రకాలు? 2, 3, 4, 5. రెండవది, రమ అనే పదాన్ని ఛందస్సు ప్రకారం క్రింది ఏ ఘనంతో సూచిస్తారు? లలము, లగము, గలము, ఘగము. నెక్స్ట్ బిట్ మూడవది, సర్వగురువులు కలిగిన 3 అక్షర ఘనాలలో ఘనము ఏది? తగనము, నగనము, మగనము, జగనము. నాలుగవది, ఇంద్రఘనాలు ఎన్ని? 2, 6, 14, 8. ఐదవది, తేటగీతి ఒక డ్యాష్లో భాగము. వృత్తము, జాతులు, ఉపజాతులు, బి మరియు సి. నెక్స్ట్ ఆరవది, మొట్టమొదట ఛందస్సును ఏ భాషలో ఉపయోగించారు? హిందీ, సంస్కృతం, తెలుగు, తమిళం. ఏడవది, పద్యపాదంలో మొదటి అక్షరాన్ని ఏమంటారు? యతి, వలి, విశ్రామ, పైవన్నీ. ఎనిమిదవది, మత్తేభంలో యతిస్థానం ఎన్నవ అక్షరం? 13వ అక్షరం, 14వ అక్షరం, 11వ అక్షరం, 10వ అక్షరం మత్తేభంలో. నెక్స్ట్ బిట్ తొమ్మిదవది, లాటానుప్రాస అలంకారంలో క్రింది ఏ భేదం కనిపిస్తుంది? అర్ధభేదం, తాత్పర్య భేదం, శబ్దభేదం, ఏ మరియు బి. 10వది, సుందర ధరహాసం ఇది ఏ అలంకారం? లాటానుప్రాస అలంకారం, యమకం అలంకారం, చేకానుప్రాస అలంకారం, వృత్యనుప్రాస అలంకారం. నెక్స్ట్ 11వది, ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు నల్లటి తాచు పాముల్లాగా భావించెను. ఇది ఏ అలంకారం? ఉపమాలంకారం, ఉత్ప్రేక్షాలంకారం, రూపకాలంకారం, అతిశయోక్తి అలంకారం. 12వది, వ్యాట్క అంటే అర్థము ఏమిటి? వేడి, బాధ, సంతోషం, మొత్తం. 13వది, నరకాండ్రు అనగా రాక్షసులు, రైతులు, స్వర్గలోకం వారు, పొగరుబోతు. 14వది, ఔదల అనగా అర్థం ఏమిటి? గొంగలి, బంగారం, కులదైవం, శిరస్సు. 15వది, యశము అనగా అర్థము. పాపము, కీర్తి, నాశనం, విషం. 16వది, అంచితమైనది అనగా గౌరవింపదగినది, సంకోచమైనది, ఆలోచింపదగినది, చూడదగ్గది. నెక్స్ట్ బిట్ 17వది, నిశ, యామిని దేని పర్యాయ పదాలు? రాత్రి, ఇల, దళము, వర్ణము. 18వది, పున్నమికి పోత, అమావాస్యకి ఆరగింపు. పై పొడుపు కథ సమాధానం. కిల్లి, నేరేడు పండు, తేనెపట్టు, తాంబూలం. నెక్స్ట్ బిట్ 19వది, ఎలమి అనగా అర్థము జ్ఞానము, సంతోషము, ప్రేమ, ప్రమాదము. 20వది, తనూభవుడు అర్థము సూర్యుడు, ఇంద్రుడు, కుమారుడు, యముడు. 21, ధనుజులు అనగా దేవతలు, రాక్షసులు, మానవులు, వారసులు. నెక్స్ట్ బిట్ 22వది, లేసు అనగా తాడు, సులభం, ఎక్కువ, కొంచెం. 23వది, తేరు, స్యందనం అనే పర్యాయ పదాలు గల పదం ప్రతీక, దిటవు, స్వర్గం, రథం. 24వది, పాపం, దురితం దేని యొక్క పర్యాయ పదాలు? అనలం, మదం, కూరిమి, అఘము. నెక్స్ట్ బిట్ 25వది, కవి దీనికి వికృతి పదం కపి, కతి, కయ్యి, కైతి. 26, ఒరిమిడి, గుర్తు, దేశం అనే నానార్థాలుగా గల పదం దివి, దర్శనం, సుధ, సీమ. 27, జోదు అనే వికృతికి ప్రకృతి పదం జోడు, ఈడు, యోధుడు, జైలు. నెక్స్ట్ బిట్ 28వది, నగరంకి వ్యుత్పత్త్యర్థం ప్రకారం సరైనది నగారా మోగించేది, నగలతో నిండినది, ఎక్కువ జనాభా కలిగినది, కొండల వలె పెద్ద భవనములు కలది. 29వది, మనసు, హృదయం వేటికి పర్యాయ పదాలు? వడలు, తేజం, చిత్తము, ఏ మరియు సి. నెక్స్ట్ బిట్ లాస్ట్ బిట్ 30వది, పంచామృతం 5 అమృతాలు కలిగినది. అయితే క్రింది వానిలో పంచామృతంలో లేనిది? ఆవు పాలు, చక్కెర, పెరుగు, బెల్లము. ఇవి ఫ్రెండ్స్ తెలుగు ఛందస్సు, అలంకారాలు మరియు పదజాలం అన్ని రకాల పదాలు కలిపి వీటి నుంచి 30 బిట్లు తయారు చేయడం జరిగింది. ఇవన్నీ మీరు ఆన్సర్లు ఒక దగ్గర రాసుకుంటే నేను ఇప్పుడు రివీల్ చేయబోయే ఆన్సర్లు బట్టి మీకు ఎన్ని వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. బిట్లు ఎలాగున్నాయి కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా ఇక ఆన్సర్ రివీల్ చేస్తాను. ఇక ఆన్సర్లు చూద్దాం. ఒకటవది, అక్షర గుంపుని గణము అంటారు. అయితే ఈ గణాలు ఎన్ని రకాలు? ఆన్సర్ ఆప్షన్ సి 4 రకాలు. ఏకాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు, ఇతర గణాలు. రెండవది, రమ అనే పదాన్ని ఛందస్సు ప్రకారం క్రింది ఏ గణంతో సూచిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి లగము. లగము అంటే లఘువు, గురువు అని అర్థము. ఈ లగము అనే గణాన్నే వగనం అని కూడా సంబోధిస్తారు, వగనం. నెక్స్ట్ బిట్ మూడవది, సర్వ గురువులు కలిగిన 3 అక్షర గణాల్లో గణము ఏది? ఆన్సర్ ఆప్షన్ సి మగనము. మగనములో అన్ని గురువులే ఉంటాయి. దీని కోడ్ తెలుసు కదా, యమాత రాజబానస. నాలుగవది, ఇంద్రగణాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ బి 6. ఇంద్రగణాలు 6, సూర్యగణాలు 2, చంద్రగణాలు 14. ఐదవది, తేటగీతి ఒక డ్యాష్లో భాగము. ఆన్సర్ ఆప్షన్ సి ఉపజాతులు. తేటగీతి ఒక ఉపజాతి పద్యము అని అర్థం.
ఆరవది, మొట్టమొదట ఛందస్సును ఏ భాషలో ఉపయోగించారు? ఆన్సర్ ఆప్షన్ బి సంస్కృతం. మొట్టమొదట ఛందస్సును సంస్కృతంలో వేదాలలో ఉపయోగించారు. ఏడవది, పద్య పాదంలో మొదటి అక్షరాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. యతి, వలి, విశ్రామ ఇవన్నీ కూడా యతికి పర్యాయ పదాలు. సో పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు, వలి అంటారు, విశ్రామ అని కూడా అంటారు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఎనిమిదవది, మత్తేభంలో యతిస్థానం ఎన్నవ అక్షరం? ఆన్సర్ ఆప్షన్ బి 14వ అక్షరం. మత్తేభంలో 14వ అక్షరం యతిస్థానం. నెక్స్ట్ తొమ్మిదవది, లాటానుప్రాస అలంకారంలో క్రింది ఏ భేదం కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి తాత్పర్య భేదం. లాటానుప్రాస అలంకారంలో తాత్పర్య భేదం కనిపిస్తుంది, అర్ధభేదం కానీ శబ్దభేదం కానీ ఉండదు. 10వది, సుందర దరహాసం ఇది ఏ అలంకారం? ఆన్సర్ ఆప్షన్ సి చేకానుప్రాస అలంకారం. ధర ధర వచ్చింది ఇక్కడ, ఇలా వచ్చే రూపం చేకానుప్రాస అలంకారం. 11వది, ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు నల్లటి తాచుపాములాగా భావించెను, ఇది ఏ అలంకారము? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్ప్రేక్ష అలంకారం. ఊహించి చెప్పడం ఉత్ప్రేక్ష అలంకారం. 12వది, వ్యాట్కా అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి సంతోషం. వ్యాట్కా అంటే అర్థం సంతోషం. 13వది, నరకాండ్రు అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ బి రైతులు. నరకాండ్రు అనగా అర్థము రైతులు అని అర్థము. నెక్స్ట్ బిట్ 14వది, ఔదల అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ డి శిరస్సు. ఔదల అంటే తల లేదా శిరస్సు అని అర్థము. 15వది, యశము అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ బి కీర్తి. యశస్సు అంటారు కదా, యశము అంటే కీర్తి అని అర్థము. 16వది, అంచితమైనది అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ ఏ గౌరవింపదగినది. అంచితమైనది అంటే గౌరవింపదగినది అని అర్థము. 17వది, నిశ యామిని దేని పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ ఏ రాత్రి. నిశ యామిని అనేవి రాత్రికి పర్యాయ పదాలు. 18వది, పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు పై పొడుపు కథ సమాధానము? ఆన్సర్ ఆప్షన్ సి తేనె పట్టు. పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు, ఈ పొడుపు కథ యొక్క సమాధానం తేనె పట్టు. నెక్స్ట్ బిట్ 19వది, ఎలమి అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ బి సంతోషము. ఎలమి అనగా అర్థము సంతోషము. 20వది, తనూభవుడు అర్థము? ఆన్సర్ ఆప్షన్ సి కుమారుడు. తనూభవుడు అంటే అర్థము కుమారుడు. 21వది, ధనుజులు అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ బి రాక్షసులు. ధనుజులు అంటే అర్థము రాక్షసులు. నెక్స్ట్ బిట్ 22వది, లేసు అనగా అర్థము? ఆన్సర్ ఆప్షన్ బి సులభము. లేసు అనగా అర్థము సులభము. 23, తేరు స్యందనం అనే పర్యాయ పదాలు గల పదము? ఆన్సర్ ఆప్షన్ డి రథం. రథానికి పర్యాయ పదాలు తేరు, స్యందనం. 24, పాపం దురితం దేని యొక్క పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ డి అఘము. అఘముకి పర్యాయ పదాలు పాపము, దురితము. నెక్స్ట్ బిట్ 25వది, కవి దీనికి వికృతి పదము? ఆన్సర్ ఆప్షన్ సి కయి. కవి అనే పదానికి వికృతి పదము కయి. Answer option C. 26. వరిమిడి, గుర్తు, దేశం అనే నానార్థాలుగా గల పదం? ఆన్సర్ ఆప్షన్ డి సీమ. సీమకి నానార్థాలు వరిమిడి, గుర్తు, దేశం. 27. జోదు అనే వికృతికి ప్రకృతి పదం? ఆన్సర్ ఆప్షన్ సి యోధుడు. జోదు అనే వికృతికి ప్రకృతి పదం యోధుడు. యోధుడు, జోదు. నెక్స్ట్ బిట్ 28వది. నగరంకి వ్యుత్పత్తి అర్థం ప్రకారం సరైనది? ఆన్సర్ ఆప్షన్ డి కొండల వలె పెద్ద భవనములు కలది. నగరంకి వ్యుత్పత్తి అర్థం కొండల వలె పెద్ద భవనములు కలది పట్టణం. 29వది. మనసు, హృదయం వేటికి పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ సి చిత్తము. మనసు, హృదయం అనేవి చిత్తము అనే పదానికి పర్యాయ పదాలు. నెక్స్ట్ బిట్, లాస్ట్ బిట్ 30వది. పంచామృతం అంటే 5 అమృతాలు కలిగిన పదార్థం. అయితే క్రింది వానిలో పంచామృతంలో లేనిది? ఆన్సర్ ఆప్షన్ డి బెల్లం. బెల్లం పంచామృతంలో ఉండదు. చక్కెర, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఈ 5 కూడా పంచామృతాలు. ఇవి ఫ్రెండ్స్ 30 బిట్లు ఛందస్సు, అలంకారాలు మరియు పదజాలం సంబంధించిన 30 బిట్లు ఇవ్వడం జరిగింది. ఇవి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్ని అన్నీ కన్సల్ట్ చేసి ఈ బిట్లని తయారు చేయడం జరిగింది. ఈ బిట్లన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మనమైతే ఈ రోజుతో 25K ఫ్యామిలీలోకి అయితే చేరాము. అందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ. అలాగే మీరు మరింత ఉత్సాహంతో మన ఛానల్ అయితే ఇంకా షేర్ చేస్తూ ఉంటే మనం 100K కూడా త్వరలో రీచ్ అవుతాం. దానికి మీ అందరికీ కూడా మీ చిన్న కృషిని, షేర్ అనే కృషిని నా కోసం ఉపయోగిస్తారని చాలా కోరుకుంటున్నాను. ఇవి ఈరోజు విషయాలు. నెక్స్ట్ రేపటి వీడియోలో డే 20 మార్నింగ్ టైం టేబుల్ ప్రకారం అయితే మనకి సోషల్ 8th class geography semester 2 నుంచి ఫుల్ 3 చాప్టర్స్ సెమిస్టర్ 2లో ఉన్న 3 పాఠాల నుంచి మొత్తం బిట్లను తయారు చేస్తూ ఉన్నాను. అవి రేపటి వీడియోలు అప్లోడ్ చేస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Stay tune for next video. Thank you one and all.